నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం తోరుగుడు గ్రామం అండి. గ్యాస్ బండ పేలిపోయి మేము గ్యాస్ కంపెనీ ద్వారా అక్కడికి వచ్చి గ్యాస్ కంపెనీ కాడ దొరికారండి. ఆయన పట్టించుకోవట్లేదు అండి. మేము 2018లో అండి.
ఏ సంవత్సరంలో పేలిపోయిందమ్మా? మరి నీ పేరేంటమ్మా?
సాయిల్ మరియమ్మ.
మీ ఆయన గారి పేరు?
సాయిల్ వెంకటరమణ.
2018 నుంచి ఇప్పుడు వరకు మీరు అడగకుండానే ఉన్నారా?
తిరుగుతూనే ఉన్నామండి. కాగితాలు కూడా పెడుతున్నామండి ప్రతి సంవత్సరం. మేము మెయిల్ పంపించేసాం, అవి ఇప్పుడు రావు అని అంటున్నాండి. అంత గ్యాస్ ఓనర్ గారు, డీలర్ గారు.
ఎవరు? డీలర్ గారు. ఏ ఊరు?
ఆయన ఏ ఊరు నర్సాపురం, మరి ఏ ఊరు తెలియదండి.
మీరు చింతలపూడి గ్యాస్ గోడౌన్ దగ్గరికి వచ్చి అడిగారా?
చింతలపూడి. అవునండి, చింతలపూడి గ్యాస్ బండ.
ఓకే. ఫైర్ సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
ఏది?
ఇదిగోండి ఫైర్ సర్టిఫికేట్.
గ్యాస్ బండ పేలిపోయిందని ఇచ్చారా?
గ్యాస్ బండ పేలిపోయిందని ఇచ్చారు.
ఓకే. మరి 2018 నుంచి అసలు ఇప్పుడు వరకు అడిగారా మీరు?
అడుగుతూనే ఉన్నామండి. ప్రతిసారి వస్తున్నామండి. సంవత్సరానికి సంవత్సరానికి కాగితాలు పెడుతున్నామండి.
ఇప్పుడు శివరాఖరికి ఏమంటాడు ఆయన గ్యాస్ డీలర్ గారు?
రావు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నారు.
అవునా? మీరు ఇప్పుడు సొంత ఇంట్లో ఉంటున్నారా? ఏదన్నా అద్దింట్లో ఉంటున్నారా?
అద్దెంట్లోనే.
అద్దింట్లో 2018 నుంచి. అయ్యో! ఇదేంటమ్మా సగం కాలిపోయినట్టు కనపడుతుంది?
గ్యాస్ బండకే ఇదండి ఇన్సూరెన్స్.
గ్యాస్ బండకి బాండ్ అమ్మా అది.
బాండ్ అండి, దానికి ఇన్సూరెన్స్ వస్తుంది.
ఆగాగు.
బాండ్ అండి దానికి.
పైకి పెట్టు, పైకి పెట్టు. తిప్పి తిప్పి పెట్టావు కిందకి, పైకి పైకి పెట్టు. సరే అమ్మ, ఇప్పుడు నీకేం కావాలంటున్నావు?
ఇన్సూరెన్స్ వస్తుందండి, దాని ద్వారా మాకు ఇది రప్పించాలి.
ఓకే. సరే అడుగుతాము. కంపల్సరీగా నీకు న్యాయం జరిగేటట్టు చూస్తామమ్మా. సరే అమ్మ, ఉంటాను.